నమస్కారం.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులపై అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు కేసు పెట్టడానికి ముందు ఒక ముఖ్యమైన స్టెప్ ఉంటుంది.
అవును, అదే ప్రాసిక్యూషన్ మంజూరు లేదా శాంక్షన్ అంటాం కదా.
ఎగ్జాక్ట్లీ. అసలు అది ఎందుకు అవసరం, దానికి ఉండాల్సిన లక్షణాలేంటి, వీటి గురించి ఈరోజు C S Krishnamurthy versus State of Karnataka రెండు వేల ఐదు సుప్రీంకోర్టు కేసు ఆధారంగా కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన కేసు. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి తన ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టుకున్నారనే ఆరోపణలు.
అవును, బెంగళూరు టెలిఫోన్స్లో టెక్నికల్ సూపర్వైజర్.
ఆ ఆయన కేసిది. అయితే ఇందులో అసలు ఫోకస్ అంతా ఆ మంజూరు ప్రాసెస్ మీదే నడిచింది. అది చెల్లుతుందా చెల్లదా అనే దానిపైనే.
కరెక్ట్. సో ఈరోజు మన విశ్లేషణ ముఖ్య ఉద్దేశ్యం ఈ అనుమతి పత్రం వెనుక ఉన్న లీగల్ పాయింట్స్ ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అనేది అర్థం చేసుకోవడం.
అవునండి. అవినీతి నిరోధక చట్టం కింద ఈ మంజూరు ప్రక్రియలో ఉన్న సూక్ష్మ వ్యత్యాసాలు, దాని వెనుకున్న లాజిక్ ఏంటో చూద్దాం.
సరే, అయితే ముందుగా అసలు ఆరోపణ ఏంటో చూద్దాం. నిందితుడు సిఎస్ కృష్ణమూర్తి, బెంగళూరు టెలిఫోన్స్లో టెక్నికల్ సూపర్వైజర్.
ఆయనపై సీబీఐ కేసు పెట్టింది. ఆరోపణేంటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు మే నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ మధ్య ఆ, సుమారు ఇరవై రెండేళ్ల కాలంలో ఆయన తన చట్టబద్ధమైన ఆదాయ వనరులకు మించి ఆస్తులు సంపాదించారని.
ఆ,
ఇది పాత అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు కింద వస్తోంది, సెక్షన్ ఫైవ్ వన్ ఈ ఇంకా ఫైవ్ టూ.
ఎంత మొత్తం తేడా వచ్చిందని చెప్పారు?
సిబిఐ వాళ్ల లెక్కల ప్రకారం సుమారుగా నాలుగు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల యాభై నాలుగు రూపాయల విలువైన ఆస్తులు అదనంగా ఉన్నాయని.
నాలుగు లక్షలకు పైగా.
అవును, ఆ కాలంలో అది చాలా పెద్ద మొత్తం. ఆ ఆస్తులకాయన సరైన లెక్కలు చూపించలేకపోయారని సీబీఐ ఛార్జ్షీట్ వేసిందన్నమాట.
నిజమే, ఎనభైల్లో నాలుగు లక్షలంటే మాటలు కాదు. సరే, మరి ఈ కేసు విచారణ కోర్టుకు వెళ్ళింది కదా, బెంగళూరు సిబిఐ స్పెషల్ కోర్టులో ఏమైంది?
అక్కడే ఫస్ట్ ట్విస్ట్. స్పెషల్ జడ్జ్ గారు కృష్ణమూర్తిని నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పిచ్చారు.
నిర్దోషిగానా? ఆస్తుల లెక్కలు సరిపోయాయనా, లేక సిబిఐ ప్రూవ్ చెయ్యలేకపోయిందా?
కాదు కాదు, అసలు కేసు మెరిట్స్లోకి, అంటే ఆస్తుల లెక్కలు, అవినీతి జరిగిందా లేదా అనే విషయంలోకి కోర్టు వెళ్ళనేలేదు.
మరి ఎందుకు నిర్దోషి అన్నారు?
కారణం, ప్రాసిక్యూషన్ మొదలు పెట్టడానికి కావలసిన ఆ మంజూరు పత్రం ఉంది కదా, ఎగ్జిబిట్ పి ఎయిటీ త్రీ అంటారు దాన్ని, అది చట్టబద్ధంగా లేదని తేల్చారు.
ఓ, అంటే అనుమతి ఇవ్వడంలోనే లోపముందన్నమాట. ఇదేనా అప్లికేషన్ ఆఫ్ మైండ్ సరిగ్గా లేదని చెప్పడం?
ఖచ్చితంగా. మంజూర్ ఇచ్చిన అధికారి ఆయన ఈ కేసుకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్, వివరాలు క్షుణ్ణంగా చూసి, అర్థం చేసుకుని, స్వతంత్రంగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్టుగా అనిపించడం లేదని కోర్టు అభిప్రాయపడింది.
ఆ దాన్నే లా పరిభాషలో అప్లికేషన్ ఆఫ్ మైండ్ లోపించడం అంటారు.
దానివల్లేమైంది?
సింపుల్. చట్టబద్ధమైన మంజూరు లేకపోతే ఆ కేసును విచారించే అధికారమే కోర్టుకు ఉండదు. లీగల్గా ప్రాసిక్యూషనే మొదలవ్వనట్టు. అందుకే అసలు ఆరోపణలు నిజమో కాదో చూడకుండానే కేవలం ఆ మంజూరు లోపం వల్ల కేసును కొట్టేశారు.
ఇది నిందితుడికి పెద్ద రిలీఫ్ ఇచ్చుంటుంది. కానీ సీబీఐ ఊరుకోదు కదా?
ఊరుకోలేదు. వాళ్లు దీన్ని కర్ణాటక హైకోర్టులో అప్పీల్ చేశారు. ఇక్కడ కథ మళ్లీ మారింది.
హైకోర్టు ఏం చెప్పింది? ట్రయల్ కోర్టు తీర్పునే సమర్థించిందా?
లేదండి, పూర్తిగా రివర్స్. స్పెషల్ జడ్జిచ్చిన తీర్పును హైకోర్టు రద్దు చేసింది.
రద్దు చేసిందా?
అవును, ప్రాసిక్యూషన్కిచ్చిన ఆ మంజూరు పూర్తిగా చెల్లుబాటవుతుందని హైకోర్టు స్పష్టం చేసింది.
హ్మ్, ఆసక్తికరంగా ఉంది. అంటే ట్రయల్ కోర్టు పొరపాటుదని హైకోర్టు భావించిందనమాట.
అవును, హైకోర్టు దృష్టిలో మంజూరు ప్రక్రియలో ఎటువంటి లోపం కనపడలేదు. అందుకే కేసును మళ్లీ అదే స్పెషల్ జడ్జి దగ్గరకు పంపింది.
పంపించి ఏం చేయమంది?
ఈసారి మంజూరు చెల్లుబాటవుతుంది కాబట్టి ఆ పాయింట్ని పక్కన పెట్టి కేవలం ఆరోపణల వాస్తవికత, అంటే మెరిట్స్ ఆధారంగా విచారణ జరిపి నిర్ణయం తీసుకోమని ఆదేశించింది. అంటే అసలు కృష్ణమూర్తి అవినీతికి పాల్పడ్డారా లేదా అన్నది తేల్చమని చెప్పింది.
ఓకే, అంటే స్క్వేర్ వన్కి వచ్చినట్టే. కానీ ఈసారి రూల్స్ కొంచెం క్లియర్గా ఉన్నాయి. మంజూర్ ఓకే అని హైకోర్టు చెప్పడంతో కృష్ణమూర్తికి ఇది ఇబ్బందే. దీన్ని ఆయన సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి ఉంటారు కదా?
అవును, ఖచ్చితంగా. కేసు చివరికి సుప్రీంకోర్టుకు చేరింది. ఇక్కడే అసలు ఈ ప్రాసిక్యూషన్ మంజూరు వెనుక ఉన్న ఫిలాసఫీ, దాని అవసరం, దాని లీగల్ స్టాండర్డ్స్ గురించి సుప్రీంకోర్టు చాలా డీటెయిల్డ్గా విశ్లేషించింది. ఇది చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఈ తీర్పులో.
సుప్రీంకోర్టు విశ్లేషణ ఎలా ఉంది? అసలు ప్రభుత్వ ఉద్యోగిపై కేసు పెట్టడానికి ఈ ముందస్తు అనుమతి ఎందుకు అనే దానిపై కోర్టు ఏముంది?
సుప్రీంకోర్టు చెప్పిందేంటంటే, ఈ మంజూరు ప్రక్రియకు ఒక ప్రధాన ఉద్దేశ్యముంది. అది ప్రభుత్వ ఉద్యోగులను అనవసరమైన వేధింపులతో కూడిన కేసుల నుండి రక్షించడం.
అంటే ఒక ప్రొటెక్షన్ లాగా అన్నమాట.
అవును, నిజాయితీగా డ్యూటీ చేసేవాళ్లను కావాలని టార్గెట్ చేసి కేసులు పెట్టకుండా వాళ్లకిది ఒక రక్షణ కవచంలా పనిచేస్తోంది.
ఇది చాలా ముఖ్యం. లేకపోతే ఎవరూ ధైర్యంగా పనిచేయలేరు. కానీ ఇదే సమయంలో ఈ రక్షణ కవచం అవినీతి పరులకు షీల్డ్గా మారే ప్రమాదం లేదా?
ఎగ్జాక్ట్లీ. మీరు పట్టుకున్న పాయింటే సుప్రీంకోర్టు కూడా హైలైట్ చేసింది. ఈ మంజూరు రక్షణ కోసమే కానీ తప్పు చేసిన వాళ్లను కాపాడటానికి కాదు. అందుకే ఒక మంజూరు ఆర్డర్ చెల్లుబాటు అవ్వాలంటే కొన్ని స్ట్రిక్ట్ కండిషన్స్ పాటించాలని కోర్టు చెప్పింది.
అవేంటి ఆ కండిషన్స్? ఒక శాంక్షన్ ఆర్డర్ లీగల్గా వ్యాలిడ్ అవ్వాలంటే ఏం చూడాలి?
మెయిన్గా రెండు పాయింట్స్. ఒకటి, ఆ శాంక్షన్ ఆర్డర్ స్వయంగా చాలా క్లియర్గా, వివరంగా ఉండాలి. కోర్టు ఎలోక్వెంట్ అనే పదం వాడింది.
అంటే ఆ ఉత్తర్వు చదివితేనే అసలు ఏ నేరం మీద, ఏ ఫ్యాక్ట్స్ ఆధారంగా ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారో క్లియర్గా తెలియాలి.
అందులోనే కేసు సారాంశం కనిపించాలన్నమాట.
అవును. ఒకవేళ ఆ ఆర్డర్లో అన్ని వివరాలు లేకపోతే అప్పుడేంటి పరిస్థితి?
ఆ అప్పుడు
అప్పుడు రెండవ ఆప్షన్ వస్తుంది. ప్రాసిక్యూషన్ వాళ్ళు వేరే సాక్ష్యం ద్వారా, ముఖ్యంగా మంజూరు ఇచ్చిన అధికారి సాక్ష్యం ద్వారా అయినా సరే, ఆ అధికారికి కేస్ ఫైల్స్ అన్నీ అందాయని, ఆయన వాటిని చూశారని, అన్ని ఫ్యాక్ట్స్ పరిగణించి సరైన అవగాహనతోనే అప్లికేషన్ ఆఫ్ మైండ్ పర్మిషన్ ఇచ్చారని నిరూపించాలి.
అంటే ఆర్డర్ క్లియర్గా లేకపోతే అధికారి ఆలోచన సరైనదే అని వేరేలా ప్రూవ్ చేయాలి. మరి ఈ కృష్ణమూర్తి కేసులో సుప్రీంకోర్టు వీటిని ఎలా అప్లై చేసింది? వాళ్ల శాంక్షన్ ఆర్డర్ ఎలా ఉంది?
సుప్రీంకోర్టు ఆ శాంక్షన్ ఆర్డర్ని క్షుణ్ణంగా చూసింది. ఆ ఆర్డర్లో చాలా డీటెయిల్స్ ఉన్నాయని కోర్టు చెప్పింది. నిందితుడి మొత్తం ఆదాయం ఎంత? సుమారు సెవెన్ పాయింట్ నైన్ లక్షలు. ఆయన ఖర్చులు సుమారు టూ పాయింట్ ఫోర్ లక్షలు. ఆయన ఆస్తుల మొత్తం విలువ సుమారు నైన్ పాయింట్ ఫైవ్ లక్షలు. ఇంకా ఆదాయానికి మించి ఉన్న అమౌంట్ సుమారు నాలుగు లక్షలు. ఈ ఫిగర్స్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేసున్నాయట.
కేవలం నంబర్లేనా, లేక ఆదాయం ఎలా వచ్చిందని సోర్సెస్ కూడా ఉన్నాయా? అది ముఖ్యం గదా.
ఉన్నాయి, ఆ వివరాలు కూడా ఉన్నాయి. ఆయన salary, G P F loans, rental income, bank interest, L I C loans, dividends, chit funds, friends దగ్గర అప్పులు, పాత వెహికల్స్ అమ్మకం, నగల అమ్మకం, ఫ్యామిలీ మెంబర్స్ ఇన్కమ్, ఇలా చాలా రకాల ఆదాయ వనరులు కూడా ఆ ఆర్డర్లో ప్రస్తావించారు.
వావ్! ఇన్ని వివరాలున్నప్పుడు ఆ ఆర్డర్ చాలా ఎలోక్వెంట్గా, అంటే స్వయంగా క్లియర్గా ఉందని సుప్రీంకోర్టు అనుకోవడంలో ఆశ్చర్యం లేదు.
ఖచ్చితంగా. సుప్రీంకోర్టు అదే చెప్పింది, ఆర్డరే చాలా క్లియర్గా ఉందని. దానికి తోడు ఆ శాంక్షన్ ఇచ్చిన అధికారి, ఆయన పేరు వి పార్థసారథి, పీడబ్ల్యూ ఫార్టీగా కోర్టులో సాక్ష్యం కూడా ఇచ్చారు.
ఆయన ఏం చెప్పారు? ఫైల్ సరిగా చూడలేదని ఒప్పుకున్నారా?
లేదే, దానికి రివర్స్ చెప్పారు. తాను సీబీఐ ఇచ్చిన కంప్లీట్ రిపోర్ట్, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించానని, అవసరమైతే డిపార్ట్మెంట్లోని విజిలెన్స్, లీగల్ సెక్షన్స్తో కూడా డిస్కస్ చేశానని, అంతా చూసి సంతృప్తి చెందాకే తన మైండ్ అప్లై చేసి ప్రాసిక్యూషన్కు పర్మిషన్ ఇచ్చారని ఎక్స్పీ ఎయిటీ త్రీ చాలా క్లియర్గా చెప్పారు.
అంటే ఒకవైపు క్లియర్ ఆర్డర్ ఉంది, ఇంకోవైపు ఆఫీసర్ వచ్చి నేను చూసే ఇచ్చానంటున్నారు. అయినా ట్రయల్ కోర్టు ఎందుకు దాన్ని కొట్టేసింది? సుప్రీంకోర్టు ఏం చెప్పింది ట్రయల్ కోర్టు అప్రోచ్ గురించి?
ఇక్కడే Supreme Court trial court special judge ఆలోచనను తప్పుపట్టింది. ట్రయల్ కోర్ట్ చాలా నారోగా, సంకుచితంగా ఆలోచించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది.
ఎలా?
శాంక్షన్ అథారిటీ ముందు పెట్టిన ప్రతి పేపరు, ప్రతి ఫైలు కోర్టు ముందు పెడితేనే అప్లికేషన్ ఆఫ్ మైండ్ నిరూపణ అవుతుందని ట్రయల్ కోర్టు అనుకోవడం కరెక్ట్ కాదని చెప్పింది.
అంటే అన్ని ఫైల్స్ కోర్టులో ప్రొడ్యూస్ చేయక్కర్లేదన్నమాట.
అవును. శాంక్షన్ ఆర్డర్ క్లియర్గా ఉన్నప్పుడు లేదా అధికారి సాక్ష్యం ద్వారా ఆయన అన్నీ చూశారని తెలిసినప్పుడు ఇక మొత్తం ఫైల్ వర్క్ అంతా కోర్టు ముందు పెట్టాల్సిన పని లేదని సుప్రీంకోర్టు చెప్పింది.
అప్లికేషన్ ఆఫ్ మైండ్ నిరూపించడానికి ఈ రెండిట్లో ఏది ఉన్నా చాలు అని సూచించింది.
ఇది చాలా ముఖ్యమైన క్లారిఫికేషన్. దీన్ని సపోర్ట్ చేయడానికి సుప్రీంకోర్టు ఏమైనా పాత కేసుల గురించి చెప్పిందా?
చెప్పింది. R S Pandit versus State of Bihar, Indubhushan Chatterjee versus State of West Bengal లాంటి పాత తీర్పులను గుర్తుచేసింది. ఆ కేసుల్లో కూడా ఇదే ప్రిన్సిపల్ చెప్పారట. శాంక్షన్ ఆర్డర్లో ఫ్యాక్ట్స్ ఉండాలి, లేదా వేరే ఎవిడెన్స్ ద్వారా అయినా ఆఫీసర్కి ఫ్యాక్ట్స్ తెలుసని, ఆయన కన్సిడర్ చేశారని చూపించాలి.
అంటే అన్ని కేసుల్లోనూ శాంక్షన్ అథారిటీ ముందు కొన్ని పేపర్లు పెట్టకపోయినా పర్లేదా? ఆ, అలాగని కాదు, దానికి కూడా లిమిట్ ఉంది. సుప్రీంకోర్టు ఎంఎం రాజేంద్రన్ కేసును ఉదాహరించింది. ఆ కేసులో ఏమైందంటే, ఇన్వెస్టిగేషన్లో రికార్డ్ చేసిన కీలకమైన సాక్షుల స్టేట్మెంట్స్ లాంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని శాంక్షన్ అథారిటీ ముందు పెట్టలేదట.
ఓ.
అప్పుడు అధికారికి పూర్తి నిజాలు తెలియకుండానే శాంక్షన్ ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి అది చెల్లదని కోర్టు చెప్పింది. కానీ కృష్ణమూర్తి కేసు వేరు. ఇక్కడ ఆర్డర్లోనే డీటెయిల్స్ ఉన్నాయి. ఆఫీసర్ కూడా చూశానని చెప్పారు కాబట్టి ఇది వ్యాలిడ్ అని సుప్రీంకోర్టు తేల్చింది.
ఈ కేసు విచారణ చాలా ఏళ్లు నడిచినట్టుంది కదా. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆరోపణలు, రెండు వేల ఐదులో సుప్రీంకోర్టు తీర్పు, దాదాపు పంతొమ్మిదేళ్లు. ఈ డిలే గురించి ఏమైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చాయా?
వచ్చింది. కృష్ణమూర్తి తరపు లాయరు ఆ పాయింట్ రైజ్ చేశారు. ఇంతకాలం తర్వాత మళ్లీ కేసును మొదట్నుంచి విచారించడం అనేది నిందితుడికి అన్యాయమవుతుందని, ఫేర్ ట్రయల్కు విరుద్ధమని వాదించారు.
అది కూడా ఆలోచించాల్సిన విషయమే కదా. "Justice delayed is justice denied" అంటారు. సుప్రీంకోర్టు ఏమంది? సుప్రీంకోర్టు ఆ వాదనను ఏ మాత్రం యాక్సెప్ట్ చేయలేదు. చాలా స్ట్రాంగ్గా రిజెక్ట్ చేసింది. అవినీతి లాంటి సీరియస్ క్రైమ్స్ కేసుల్లో కేవలం డిలే అయింది అనే టెక్నికల్ రీజన్తో విచారణ ఆపేయడం కుదరదని చెప్పింది.
అంటే కాలయాపన ఒక ఎక్స్క్యూజ్ కాదనమాట.
అస్సలు కాదు. పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఆ కేసుల విచారణ పూర్తి కావాల్సిందేనని, డిలే అనేది విచారణ నుంచి తప్పించుకోవడానికి ఒక కారణంగా మారకూడదని చాలా క్లియర్గా చెప్పింది.
అర్థమైంది. సో ఫైనల్గా సుప్రీంకోర్టు డిసిషన్ ఏంటి?
సుప్రీంకోర్టు కృష్ణమూర్తి వేసిన అప్పీల్ను కొట్టేసింది. కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పు కరెక్టే అని కన్ఫర్మ్ చేసింది.
అంటే కేసు మళ్లీ ట్రయల్ కోర్టుకే వెళ్తుంది, హైకోర్టు చెప్పినట్టే.
అవును. ప్రాసిక్యూషన్ శాంక్షన్ లీగల్గా వ్యాలిడ్ అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది కాబట్టి కేసును తిరిగి ట్రయల్ కోర్టుకు పంపించి, ఇక అసలు మ్యాటర్, అంటే కృష్ణమూర్తి నిజంగా ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారా లేదా అనే దానిపై మెరిట్స్ ఆఫ్ the case విచారణ జరిపి ఫైనల్ జడ్జ్మెంట్ ఇవ్వాలని ఆదేశించింది.
ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పులో కృష్ణమూర్తి తప్పు చేశారా లేదా అని చెప్పలేదు.
లేదు లేదు, అసలు చెప్పలేదు.
కేవలం ఆయనపై కేసు నడపడానికి ఇచ్చిన అనుమతి సరైనదేనా కాదా అనే లీగల్ పాయింట్ మాత్రమే తేల్చింది. అసలు నేరం జరిగిందా లేదా అనేది ట్రయల్ కోర్టు తేల్చాలి.
ఖచ్చితంగా.
ఇది కేవలం ప్రొసీజరల్ గేట్ ఓపెన్ చేసిన తీర్పు అంతే. అసలు కథ, అంటే గిల్ట్ ఆర్ ఇన్నోసెన్స్ అనేది ఇంకా జరగబోయే ట్రయల్ మీదే ఆధారపడి ఉంటుంది.
సరే, ఈ మొత్తం విశ్లేషణ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటి? సమ్మరీ ఏంటి?
మెయిన్గా ప్రభుత్వ ఉద్యోగులపై కరప్షన్ కేసుల్లో ఈ ప్రాసిక్యూషన్ శాంక్షన్ అనేది ఏదో ఫార్మాలిటీ కాదని, అది చాలా కీలకమైన లీగల్ స్టెప్ అని ఈ కేసు స్పష్టం చేస్తోంది. ఆ శాంక్షన్ ఆర్డర్ క్లియర్గా ఉండాలి, లేదా ఆఫీసర్కి ఫ్యాక్ట్స్ తెలుసని ప్రూవ్ అవ్వాలి. అంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్ అనేది ఎంత ముఖ్యమో తెలుస్తుంది.
ఇదొక వైపు ఉద్యోగులకు ప్రొటెక్షన్ ఇస్తుంది, అదే సమయంలో ఈ ప్రొటెక్షన్ను మిస్యూజ్ చేయకుండా చూసే ప్రయత్నం కూడా కనిపిస్తుంది ఇందులో.
నిజమే. ఈ ప్రొసీజర్ ద్వారా నిజాయితీ పరులను కాపాడటం ఒక ఎత్తు అయితే, ఇదే ప్రొసీజర్ను అడ్డం పెట్టుకుని సీరియస్ కేసుల విచారణను ఆపాలని చూస్తే కోర్టులు ఒప్పుకోవని కూడా ఇది చూపిస్తుంది. ఆ బ్యాలెన్స్ ముఖ్యమన్నమాట. ఉద్యోగుల రక్షణకు, అవినీతి నిర్మూలనకు మధ్య సమతుల్యత సాధించడానికి కోర్టులు ప్రయత్నిస్తాయని అర్థమవుతుంది.
ఇక్కడే నాకు ఒక ఆలోచన వస్తుంది. ఈ కేస్ మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుందనిపిస్తుంది.
ఏంటది?
ప్రాసిక్యూషన్కు ముందు అధికారుల పరిశీలన, అంటే ఈ శాంక్షన్ ప్రాసెస్ చాలా అవసరం. దాని వాల్యూని మనం తక్కువ చేయలేం. కానీ ముఖ్యంగా ఇలాంటి కాంప్లెక్స్ ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఉన్న కేసులలో ఈ పరిశీలన కేవలం ఒక రొటీన్ సంతకం పెట్టే తంతుగా కాకుండా, అది నిజంగా లోతైన, నిష్పాక్షికమైన అనాలిసిస్ అని ఎలా గ్యారంటీ చేయగలం?
ఇది చాలా వ్యాలిడ్ పాయింట్, మంచి ప్రశ్న. అంటే శాంక్షన్ ఆర్డర్ ఎలోక్వెంట్గా, స్పష్టంగా ఉండటంపై మనం మరీ ఎక్కువగా ఆధారపడితే, ఒక్కోసారి అసలు ఇన్వెస్టిగేషన్లోనే లోపాలున్నా, లేదా శాంక్షన్ అథారిటీకిచ్చిన ఇన్ఫర్మేషన్లోనే తప్పులు, లొసుగులున్నా అవి బయటపడకుండా పోయే రిస్కుందా?
అదే, ఆర్డర్ ఫార్మాట్ బాగుంది కదా అని దాని వెనుక ఉన్న అసలు దర్యాప్తు క్వాలిటీని పట్టించుకోకపోతే అది అన్యాయానికి దారితీయదా? ఈ చెక్ అండ్ బ్యాలెన్స్ సిస్టమ్ను ఇంకా స్ట్రాంగ్గా చేయడానికి ఏం చెయ్యాలి అనేది ఆలోచించాల్సిన విషయం.
అవును, ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.